ఇలా కట్టెల పొయ్యి మీద మటన్ ఉడికేటప్పుడు భలే వాసన ఉంటుంది కదా! ఇది ఎంతమందికి ఇష్టం అని నాకు కమెంట్ చేయండి. ఇది చేసే విధానము, ఇది 1 కేజీ మటన్ అనమాట. దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్ల నాటు కారం అండి. ఇది ఎర్ర మిర్చితో పట్టించింది. మా మామయ్య గారి ఇంట్లోనే గిర్నీ ఉంది మాకు, దాంట్లో పట్టారనమాట. అలాగే కొంచెం పసుపు వేసి, ఉప్పు వేసి మంచిగా కలపాలి. దాన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్కకి ఉప్పు కారం మంచిగా పడుతుంది అని మేము అలా పెట్టుకుంటాము. తర్వాత దీంట్లో ఒక స్పూన్ నూనె వేసుకున్నాను నేను, బాగుంటుంది టేస్ట్ అని. తర్వాత అది కూడా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. అది కూడా కలిపిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి కట్టెల పొయ్యి మీద ఇప్పుడు మటన్ వండడానికి నేను ఒక గిన్నెకి ఇలా ఎర్రమట్టి పూసి పెట్టుకున్నానండి. వండిన తర్వాత గిన్నె తోమేటప్పుడు ఇబ్బంది కాకుండా ఉండడానికి. తర్వాత దాంట్లో 2 స్పూన్ల నూనె వేసుకున్నాను. నూనె ఎక్కువగానే పడుతుంది కట్టెల పొయ్యి మీద మనం వంట చేసినప్పుడు. దాంట్లో ఇలా గరం మసాలాలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ముందుగా తరిమి పెట్టుకున్న ఉల్లిగడ్డ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి ఎర్రగా అయ్యే వరకు వేయించి పెట్టుకోవాలన్నమాట. వేయించాలి మంచిగా. కట్టెల పొయ్యి మీద వంట చేసేటప్పుడు మనం మంట మీద ఎక్కువ ధ్యాస పెట్టాలండి. బాగా ఎక్కువగా మంట తగిలితే అది కంప్లీట్గా మాడిపోతుంది. మనము కలిపే లోపల అలా ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లోనే అది మాడిపోతుంది. లేదు తక్కువ పెట్టామనుకోండి మనం ఉడకదనమాట. అందుకని మనం మంట మీద మంచి ధ్యాస పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే దానిలో మంచిగా వస్తుంది. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా అందులో వేసేసుకుంటున్నాను. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని కూడా మంచిగా కలపాలి. ఇది ఎర్రగా అయ్యే వరకు, అంటే దీంట్లో వచ్చిన వాటరు మళ్ళీ ఇంకిపోయి మటన్ మంచిగా గోలేంత వరకు దీన్ని కలుపుతూ ఉండాలి. మూత పెట్టుకోవాలి. కొంచెం సేపు తర్వాత మళ్ళీ తీసి కలపాలి. అలాగే వదిలేయకూడదు అనమాట, ఎందుకంటే మంట ఎక్కువ వస్తే మాడిపోతుంది. నేను చేసేది చాలా తక్కువ క్వాంటిటీ. అంటే
మేము ఉన్నది 5 పీపుల్, మా మామయ్య గారు, మేమిద్దరం, మా పిల్లలు ఇద్దరు కాబట్టి మాకు ఇది సరిపోతుందనమాట. అందుకని ఇలా ఊర్లలో ఏంటంటే కట్టెల పొయ్యి మీద వండితే దాని రుచి బాగుంటుంది అని మా మామయ్య గారు ఇలా తింటారు. తనకి ఇలాగే ఇష్టం. కుక్కర్లో వండడం మాకు ఇక్కడ అలవాటైపోయిందనమాట. కానీ ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఇలాగే వండుతాను, కట్టెల పొయ్యి మీద కానీ గ్యాస్ పైన కానీ విడిగానే వండుతాను. ఇలా విడిగా వండితే ఆ టేస్ట్ నిజంగానే చాలా బాగుంటుంది, కానీ టైం మాత్రం ఎక్కువ తీసుకుంటుందన్నమాట. మంచిగా మటన్ వేగిన తర్వాత దాంట్లో వాటర్ కొంచెం ఎక్కువగానే పోస్తున్నానండి. ముక్కలన్నీ మునిగిపోయే వరకు వాటర్ పోసుకోవాలి. అప్పుడు మంట వేడికి నీళ్ళు ఇంకిపోయినా మనకు సూప్ చాలా టేస్టీగా ఉంటుంది. మా వైపు ఇలా మటన్ తొందరగా ఉడకడానికని చెప్పి ఒక స్పూన్ అందులో వేస్తామన్నమాట. లేదంటే మనకు మామిడాకు ఉంటుంది కదా, ఆ మామిడాకు కూడా అందులో వేస్తే త్వరగా ఉడుకుతుంది. తర్వాత దాంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసి అది ఉడకనియాలన్నమాట. అది ఉడికిన తర్వాత మా ఇంటి వెనుక పెరట్లో కొత్తిమీర ఉందన్నమాట. దాన్ని నేను ఫ్రెష్గా తెంపుకొచ్చుకున్నాను. అది ఉడికే అంతసేపట్లోనే వెళ్ళి తెంపుకొని వచ్చి దాన్ని మంచిగా శుభ్రం చేసి ఆ కర్రీలో వేసాను అనమాట. ఇలా ఎంతమంది కట్టెల పొయ్యి మీద మటన్ విడిగా వండుతారు అన్నది కమెంట్ చేయండి. బట్ ఎప్పుడు కూడా కట్టెల పొయ్యి మీద ప్రెషర్ కుక్కర్ పెట్టకూడదండి, అది చాలా రిస్కీ. మంట ఎక్కువ తగిలితే పేలిపోతుంది, అది జాగ్రత్తగా చేయాలన్నమాట. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. For more videos subscribe. This is by.